Hello everybody, welcome to our channel. ఈరోజు ఈ వీడియోలో మేము సరదాగా అలా బెంగళూరులో ఒక రోడ్డు ట్రిప్ అయితే వెళ్ళున్నాం. ఈ వీడియోలో ఆ ట్రిప్ మొత్తం చూపిస్తాను. ఈ వీడియో అయితే తీసి చాలా రోజులైంది మేము, కానీ అప్లోడ్ చేయడం చాలా లేట్ అయిపోయింది. వినాయక చవితి అప్పుడు ఆ టైంలో వెళ్ళున్నాం. ఇదైతే వెళ్తూ ఉంటే దారిలో ఒక లేక్ అయితే కనపడింది. నీళ్ళు అయితే చాలా ఎక్కువ ఉన్నాయి. అదేవిధంగా లోపలికి అలో చేయడానికి లేదు, ఇక్కడంతా ఫెన్సింగ్ వేసేసి ఉన్నారు. ఇంకా రోడ్డు సైడ్ చూస్తే మనకు వెహికల్స్ అన్నీ పోతూ ఉన్నాయి. మొక్కలన్నీ కూడా అమ్ముకునే వాళ్ళంతా వెళ్తూ ఉన్నారు. ఇంకా మేము అలా కాస్త ముందుకు వెళ్ళాము. అక్కడ లేక్లో చూస్తే ఒక క్రేన్ అయితే కనపడింది. అది చూసేసుకొని ఇంకాస్త ముందుకు వెళ్తే ఒక ఫామ్ కనపడింది. దాని ముందు ఒక తొట్టి, ఆవులంతా వచ్చేసి వాటర్ తాగేసిపోతూ ఉన్నాయి. ఇంకా మా బాబు అయితే ఇలా డల్లుగా ఇంకా ఎంత దూరం ఇంటి నుంచి అయితే చాలా ఇంట్రెస్టింగ్గా బయలుదేరాడు. కానీ మధ్యలో కాసేపు నడిచేసరికి బాగా టైర్డ్ అయిపోయాడు. ఇంకాస్త ముందుకు వెళ్ళేసరికి వినాయక స్టాచ్యూస్ అన్నీ కనపడ్డాయి. ఆ తర్వాత ఒక నర్సరీ కనపడింది. అన్ని మొక్కలు దాంట్లో ఉన్నాయి. మేమైతే జాస్మిన్ ఉంటుందేమో అనేసి వెళ్ళాము, కానీ జాస్మిన్ అయితే లేదు. ఇక్కడ రకరకాల ప్లాంట్స్ అయితే ఉన్నాయి. చూడండి, ఇది టేబుల్ రోసు, అదేవిధంగా మ్యారీగోల్డ్ అంటే బంతి పువ్వు. ఇంకా మనకి చామంతులు అయితే ఇక్కడ చాలా రకాలే ఉన్నాయి. ఈ రెండు, ఇదొక చామంతి, నెక్స్ట్ ఈ చామంతి, ఈ రెండు చామంతుల ప్లాంట్స్ కూడా నేను తీసుకున్నాము మా ఇంట్లో. కానీ అవి ఎక్కువ బ్రతకవు అని చనిపోయాయి, మళ్ళీ తీసుకోలేదు. ఇక ఇది తమలపాకు చెట్టు, లీఫ్ అయితే చాలా పెద్ద సైజులోనే వచ్చాయి. ఇంకా ఈ గార్డెన్లో చూస్తే మనకి కొన్ని షో ప్లాంట్స్, ఇవన్నీ కూడా డెజర్ట్ ప్లాంట్స్, అంటే వాటర్ తక్కువగా ఉన్నా కూడా అవి బ్రతికేస్తాయి. ఇవన్నీ కూడా మనకి మందారం, ఇవన్నీ చూడండి, ఇవన్నీ కూడా మనకి మందారం ప్లాంట్సే. ఇవన్నీ మందారమే, రకరకాలు ఉన్నాయి. దీంట్లో పింక్ ఒకటి ఉంది, తర్వాత రెడ్, అన్నీ కూడా ఇవన్నీ షో ప్లాంట్స్. ఇంకా మనకి ఇది వైట్ కలర్ రోజ్ అన్నమాట. ఇది కొంచెం ఇది గులాబీనే, నేను తీసుకున్నాను, బ్రతకలేదు అని చెప్పేసి వదిలేసాం తర్వాత మళ్ళీ. అదేవిధంగా ఇది దానిమ్మ చెట్టు. ఇక్కడ దానిమ్మ అన్ని చెట్లు కలిపి ఒకే చోట పెట్టేశారు. సో అన్నీ కూడా ఒకదాంట్లో ఒకటి అల్లుకుపోయాయి. ఈ తమలపాకు అయితే చాలా పెద్దగా అనిపించింది. దీనికి ఏం వేస్తారు అని వాళ్ళని అడిగితే ఆ నర్సరీ అతను వచ్చేసి దీనికి మేము ఒక మెడిసిన్ వేస్తామన్నారు. ఏం మెడిసిన్ అని చెప్తే అతను నాకు చిన్న చిన్న బాల్స్ లాగా ఉండే చూపించారు. అది డిఏపి అంట. ఆ డిఏపి వేయడంలో అది పెద్ద సైజులో వచ్చాయి అని చెప్పారు. ఇంకా ఆల్రెడీ మా ఇంట్లో ఉంది కాబట్టి మేమైతే తమలపాకు తీసుకోలేదు. ఇవైతే మనకి మందారం, ఇవి కూడా పర్పుల్ చూడండి ఎంత బాగుందో, వైలెట్ కలర్ మందారం. ఇంకా ఇవన్నీ షో ప్లాంట్స్. ఇది బోగన్విలియా అంటే కాగితాల పూల చెట్టు అంటుంటాం కదా, అది. ఇంకా అతనైతే తన పని తాను చేసుకుంటున్నారు. మేమైతే అక్కడి నుంచి బయలుదేరి ఇంకాస్త ముందుకు నడుచుకుంటూ వస్తే మా అబ్బాయి నాకు ఆకలిగా ఉందని చెప్పేస్తే ఇంకా ఐస్ క్రీమ్ కావాలని అడిగాడు. అక్కడికి వెళ్తే అన్ని ఐస్ క్రీమ్ చూసి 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 ఇది తిన్నా అది తిన్నా అన్ని ఫ్లేవర్స్ తిన్నాను అని చెప్పేసి వెతుకుతూనే ఉన్నాడు. వెతికి వెతికి చివరికి ఒక కుల్ఫీ అయితే తీసుకున్నాడు. చూడండి, ఒక కుల్ఫీ తీసుకొనేస్తే ఇంకా అక్కడి నుంచి మేము బయలుదేరేసాం. ఇంకా కాస్త ముందుకు వెళ్తూ ఉంటే అక్కడైతే వినాయక స్టాచ్యూస్, గౌరీమాత స్టాచ్యూస్ కనపడ్డాయి. రేట్లు అయితే చాలా హెవీగానే చెప్తున్నారు. చిన్న స్టాచ్యూ కూడా 450 అట్లా చెప్తున్నారు. మా అబ్బాయి చూడండి అలా సరదాగా ఆడుకుంటున్నాడు. మా అబ్బాయికి ఈ మధ్య ఒక 3 మంత్స్ నుంచి కూడా హెల్త్ బాగాలేదు. ఇప్పుడిప్పుడే కొంచెం కొంచెంగా క్యూర్ అవుతున్నాడు పాపం. ఇంకా ఆ స్టాచ్యూస్ అన్నీ చూస్తే చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. ఇవన్నీ గౌరీమాత వినాయక చతుర్థికి ఎక్కువ వాడుతూ ఉంటారు. ఇంకా అక్కడి నుంచి కాస్త ముందుకు నడుచుకుంటూ వెళ్ళాం. మళ్ళీ ఒక నర్సరీ కనపడింది. ఇదైతే దానికన్నా చాలా పెద్ద నర్సరీ. చూస్తే ప్లాంట్స్ అన్నీ చాలా కలర్ఫుల్గా బ్యూటిఫుల్గా ఉన్నాయని ఒకసారి చూసేస్తామని లోపలికి వెళ్ళాం. వెళ్తే అక్కడ కూడా ఫస్ట్ జాస్మిన్ చూశాను. మొత్తం తోటంతా వెతికి జాస్మిన్ అయితే కనపడలా. ఇంకా ఇది దొంతుమల్లి అంటుంటాం కదా, మోగ్రా అని, దానికోసం చూస్తే అది ప్లాంట్స్ అయితే ఉన్నాయి కానీ పూలు అయితే రాలేదు ఇంకా, అందుకని తీసుకోలేదు. ఇది రెడ్ కలర్ చాలా బాగా నచ్చింది నాకు. మా ఇంట్లో పింక్ ఉందని చెప్పేసి తీసుకోలేదు, అన్నీ అవే ఎందుకని. ఇంకా మిగతా ప్లాంట్స్ అనేవి చూస్తే ఎక్కువగా ఇక్కడ షో ప్లాంట్సే ఉన్నాయి. అన్నీ పూలు ఉన్నాయి కానీ పూలన్నీ కూడా పూజకి వాడచ్చో లేదో ఇలాంటివన్నీ నాకు తెలీదు అని చెప్పేసి సరే ఎందుకు ఇవన్నీ కూడా అని చెప్పి నేనేమీ తీసుకోలేదు. ఇక్కడ ప్లాంట్స్ అయితే ఇవి అయితే చూడండి ఎంత కలర్ఫుల్గా ఉన్నాయి. ఇవి అయితే నాకు చాలా బాగా నచ్చాయి. కానీ ఎందుకని చెప్పేసి నేనే తీసుకోలేదు. మొత్తం తోటంతా తిరిగి చూసాం, చాలా గ్రీనరీగా అనిపించింది. ఇంకాసేపు అక్కడే ఉండాలనిపించింది. ఇంకా అక్కడి నుంచి కాస్త ముందుకు వెళ్తూ ఉంటే ఒక ఫ్యాన్సీ స్టోర్ అయితే మాకు కనపడింది. మా వాడైతే ముందు ఫస్ట్ ఎక్కడున్న టాయ్స్ వెతుక్కుంటాడు. ఇంక ఇవన్నీ కూడా ear rings, bangles and bangles అయితే చాలా మల్టీ కలర్స్లోనే ఉన్నాయి. చూడండి డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి. ఇంకా స్టిక్కర్స్ ఉన్నాయి. అదేవిధంగా డెకరేటివ్ ఐటమ్స్, ఇంటిని డెకరేట్ చేసుకోవడానికి ఇవన్నీ కూడా ఇక్కడ ఉన్నాయి. మా వాడైతే తన పనిలో తాను బిజీగా ఉన్నాడు, టాయ్స్ ఏమేమి సెలెక్ట్ చేసుకుందామని. నేనైతే టాయ్స్ తీపి అని ముందే చెప్పా, చాలా ఎక్కువ ఉన్నాయి ఇంట్లో. ఇవన్నీ కూడా చిన్న చిన్న స్టడ్స్, చిన్నపిల్లలకైతే చాలా బాగుంటాయి. ఇవి పెద్ద పెద్ద ఇయర్ రింగ్స్, మనమైతే ఎంత పెద్ద టీ పెట్టుకునే అలవాటు లేదు, కానీ పెట్టుకునే వాళ్ళకైతే ఓకే. డిజైన్స్ అయితే చాలా బాగున్నాయి. స్టిక్కర్స్, చైన్స్, నెయిల్ పాలిష్ ప్రతి ఒక్కటి కావాల్సిన అన్ని వస్తువులు కూడా ఇక్కడ ఉన్నాయి. ఇవన్నీ కూడా బ్యాంగిల్సే, అన్నీ ఉన్నాయి. మెటల్స్ ఉన్నాయి. తర్వాత మనకు కావాల్సినటువంటి గ్లాస్ బ్యాంగిల్స్ ఏం కావాలంటే అవి ఉన్నాయి. ఇంకా ఇక్కడ చూస్తే ఇవన్నీ కూడా వాల్ హ్యాంగర్స్, అంటే గోడకు తగిలించుకుంటాం కదా మనము డెకరేటివ్కి, అలాంటివి. ఇంకా ఇక్కడ నెమలీకలు కూడా అమ్ముతున్నారు షాప్లో, మనం కావాలంటే కొనుక్కోవచ్చు అనేసి. తర్వాత ఇవన్నీ కీ చైన్స్, చిన్న చిన్న చైన్స్ పిల్లలకి, ఇంకా బుక్స్, స్టేషనరీ అన్ని బుక్స్, ఎరేజర్స్, షార్ప్నర్స్ అన్ని పిల్లలకి కావాల్సిన థింగ్స్ అన్నీ ఉన్నాయి. ఇవి గర్ల్స్కి ఇది మనం బ్రాస్లెట్స్ అంటాం కదా, స్టైలిష్గా పెట్టుకునేకి, ఇవన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్లలో ఇక్కడ ఉన్నాయి. ఇంక ఇవన్నీ కూడా 1 గ్రామ్ గోల్డ్ చూడండి, చైన్లు, గాజులు మొత్తం ఉన్నాయి. నేనైతే ఇక్కడ ఏం తీసుకోలేదు. చివరిగా ఒక డజన్ బ్యాంగిల్స్ అయితే తీసుకున్నాను. నాకు చాలా బాగా నచ్చాయి. అండ్ దీని కాస్ట్ అయితే చాలా ఎక్కువ అనిపించింది నాకు. ఒక డజన్ వచ్చేసి 150 రూపీస్ తీసుకున్నాడు. అదే ఆంధ్రాలో అయితే అంత కాస్ట్ పడదు అనుకుంటున్నా. ఇక్కడ కాస్ట్ ఎక్కువ వస్తువులు, అందుకే నేనేం తీసుకోలేదు. ఇంకా రిటర్న్ తిరిగి మళ్ళీ అదే దారిలో వస్తూ ఉంటే మాకు ఇక్కడ మళ్ళీ తిరిగి కొన్ని బర్డ్స్ అయితే కనపడ్డాయి. ఇంకా కొన్ని ఎక్కువగానే కనపడ్డాయి. ఇది క్రేను, కొన్ని బర్డ్స్ స్విమ్మింగ్ చేసుకుంటూ ఉన్నాయి. ఇక్కడైతే ఒక పెద్ద క్రేన్ ఉంది. ఎంతసేపు చూసినా అది అక్కడి నుంచి అయితే బయటకు రాలేదు. ఇంకా సరే అని చెప్పేసి వెయిట్ చేసి క్యాప్చర్ చేద్దాం అనుకున్నాం, కానీ ఎంత టైం చూసినా అది బయటకు రాకపోయేసరికి మేమైతే అక్కడి నుంచి బయలుదేరి వస్తూ ఉన్నాం, ఇంటికి వచ్చేసాం. ఇక్కడ మాకైతే ఈ లేక్, ఈ బర్డ్స్ ఇవన్నీ కూడా చాలా బాగా నచ్చాయి. చూడండి, స్విమ్మింగ్, క్రేన్స్ అవన్నీ కూడా. కానీ లోపలికి వెళ్ళాకైతే అలవ్ లేదు, లేదంటే వెళ్ళి ఒకసారి చూసి వచ్చి ఉండేవాళ్ళం. Thank you for watching. Thank you for subscribers.